Manchi Maata. మాటే మంత్రము, మనసే బంధము అన్నాడో కవి. నిజమే, ఓ మాట మనిషిని దగ్గర చేయగలదు, అలాగే దూరము చేయగలదు. ప్రాణాన్ని నిలబెట్టాలన్నా పోవాలన్నా ప్రభావితం చేయగల సామర్థ్యం మనం అనే మాటలకు ఉంటుంది. ఓ ప్రోత్సాహకరమైన మాట జీవితంలో దెబ్బతిని ఉన్న మనిషిని తట్టిలేపి జీవితం విజయపథంలో సాగేలా చేయగలదు. అలాగే ఓ నిరుత్సాహకరమైన మాట లేక ఓ కువిమర్శ నిండు ప్రాణాన్ని బలిగొనవచ్చు. మాటలను సవ్యంగా ఉపయోగిస్తే ఎన్నో సత్కార్యాలకు అది సహాయపడుతుంది. అదే మాటను ఓ ఆయుధంలా వాడితే అది మంచికైనా చెడుకైనా దారితీస్తుంది. అందుకే మాట్లాడే ముందు ఓసారి ఆలోచించి మాట్లాడాలి. అప్పుడు మాట వలన అద్భుతాలు జరగకున్నా అనర్థాలు మాత్రం జరగవు. అందుకే మనం మాట్లాడే మాట ఓ మంత్రంలా పనిచేయాలి.